సోనియా గాంధీకి ఈడ ఆరు గ్యారంటీలు అప్లై చేసిర్రు. సోనియా గాంధీకి ఆరు గ్యారంటీలు అప్లై చేసిర్రు. ఒకసారి చూడండి. సోనియా గాంధీ పేరుతో ప్రజాపాలనలో దరఖాస్తులు తెలంగాణ రాష్ట్రంలో ఇట్లా ఉందన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన దరఖాస్తుల ప్రక్రియ పూర్తయింది. ఎక్కడికక్కడ మండల కేంద్రాల్లో దరఖాస్తులు చేసుకుంటున్నటువంటి వ్యక్తుల యొక్క డేటాను ఆన్లైన్ చేస్తున్నారు. ఇదే క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఒక్కొక్క ఒక కోటి ఇరవై ఐదు లక్షల పైగా దరఖాస్తులు వచ్చినట్టు తెలుస్తోంది. ఇదంతా పక్కన పెడితే దరఖాస్తులను ఆన్లైన్ చేసే క్రమంలో రకరకాల దరఖాస్తు ఫాములు అధికారుల కంటపడడం ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. ఈ మధ్యకాలంలో భీమదేవరపల్లి మండలం శివుడు పేరుతో దరఖాస్తు చేసుకోవడం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ రోజు దరఖాస్తులో ఒక్కొక్కరుగా ఒక్కో విధంగా రాయడం కూడా వైరల్గా మారుతోంది. అయితే తాజాగా సోనియా గాంధీ పేరుతో కూడా దరఖాస్తు ఫామ్ ఫారము సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. దరఖాస్తు ఎవరు చేశారో ఏమో కానీ నెట్టింట వైరల్గా మారింది. ఈ దరఖాస్తు ఫామ్పై ఇంటి పేరు, యజమాని పేరు అంటే సోనియా గాంధీ అని రాసి ఫోటో అతికించి ఫోటో పెట్టిరంట. ఇక మొబైల్ నెంబర్ విషయానికి వస్తే ఈ నెంబర్ రాసిరు, మరి సోనియా గాంధీదేనేమో ఈ నెంబరు. అంతేకాకుండా ఆధార్ కార్డు నెంబర్ కూడా రాసిరంట. ఇక కుటుంబ వివరాలు వివరాలకు వెళ్తే రేవంత్ రెడ్డి మొదటి కొడుకు అని, రెండో కొడుకు భట్టి విక్రమార్క అని, మూడో కొడుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి అని, నాలుగో కొడుకు పొన్నం ప్రభాకర్ అని, కూతురు కొండా సురేఖ, అల్లుడు శ్రీధర్ బాబు. అయ్యో అదేంది లెక్క, కూతురు కొండా సురేఖ, శ్రీధర్ బాబు అల్లుడు అని పేర్లను రాశారు. మరి దరఖాస్తు ఫాము ఎవరు నింపారో కానీ సోషల్ మీడియాలో మాత్రం తెగ వైరల్ అవుతుంది. నెటిజన్లు దాని కింద ఫన్నీగా కామెంట్లు పెడుతురంట. ఇట్లా ఉంటుంది కథ. ఇక చూడండి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అభయహస్తం ప్రజాపాలనలో సోనియా గాంధీ వచ్చి అప్లై చేసుకుంది తెలంగాణ రాష్ట్రంలో. ఇక రాసి చూడు క్లియర్గా, రేవంత్ రెడ్డి సన్ను, భట్టి విక్రమార్క ఇంకొక సన్ను, ఉత్తమ్ కుమార్ రెడ్డి మూడో కొడుకు, పొన్నం ప్రభాకర్ కూడా నాలుగో కొడుకు అనమాట. అందుకే మంచిగా ఎర్రగా బుర్రగా తెల్లగా ఉంటాడు మంచిగా పొన్నం ప్రభాకర్ అన్న. నాలుగో కొడుకు గారాల పట్టి, గారాల కొడుకు. సో కాబట్టి కొండా సురేఖ డాక్టర్ అయిపోయింది. మన ఈయన ఎవరు శ్రీధర్ బాబు, దుద్ద శ్రీధర్ బాబు సన్ ఇన్లా అనమాట ఆయన. సో కాబట్టి ఈయన ఆధార్ కార్డు నెంబర్ లేలే మరి, ఇంకా పుట్టిన తేదీలు డేట్లు అన్నీ రాసిరు, మంచిగానే రాసిరు, అద్భుతంగా ఉంది. ఇట్లా ఉంటుంది. మరి సోనియా గాంధీ గారు కూడా ఇస్తారు ఆరు గ్యారంటీలు, అట్లనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కూడా ఒక అలా ఏదైనా ఒకటి ఇవ్వాలి. సో కాబట్టి ఈ విధంగా ఉంది. ఇది అసలు కథ. ప్రజాపాలన కాదు, ఇది పరువు తీసుకునేటువంటి పాలన అన్నమాట, పిఆర్ పాలన. ఈ పిఆర్ పాలనలో వాస్తవాలు అన్నీ రోజు రోజుకు బయట పడుతూ ఉంటాయి.